C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తలోని ముఖ్యాంశాలు. ఎస్సీ వర్గీకరణ తక్షణమే రద్దు చేయాలి. మాల మహానాడు ఆధ్వర్యంలో తాండూరులో నిరసన. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన ఎస్సీ వర్గీకరణను తక్షణమే రద్దు చేయాలని మాల మహానాడు తాండూరు నియోజకవర్గ అధ్యక్షులు బి కృష్ణ డిమాండ్ చేశారు. ఎస్సీ వర్గీకరణ రద్దు చేయాలంటూ శుక్రవారం తాండూరు పట్టణంలోని అంబేద్కర్ చౌక్ లో అంబేద్కర్ విగ్రహం ముందు నియోజకవర్గ అధ్యక్షులు కృష్ణ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన ఎస్సీ వర్గీకరణను వెంటనే రద్దు చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాల వద్ద ఆందోళన నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని తెలిపారు. ఎస్సీ జాబితాలోని యాభై తొమ్మిది కులాలకు రిజర్వేషన్ అవకాశాలు లేకుండా కాంగ్రెస్ సర్కార్ మెజారిటీ దళిత కులాలకు తీవ్ర అన్యాయం చేశారని ఆరోపించారు. మాలలను తక్కువ జనాభాగా చూపించి ఐదు శాతం కేటాయించి మాలలకు ద్రోహం చేశారని మండిపడ్డారు. మాలలకు జరిగిన అన్యాయంపై కోల్పోయిన రిజర్వేషన్ హక్కులను సాధించుకునేందుకు పెద్ద ఎత్తున పోరాటం, తిరుగుబాటు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తాండూరు నియోజకవర్గ ఉపాధ్యక్షులు బి శేఖర్, లాలప్ప, రాములు, మాజీ మండల అధ్యక్షులు సలహాదారులు మల్లప్ప, తాండూరు మండల అధ్యక్షులు జగదీశ్వర్, ఉపాధ్యక్షులు విజయ్ కుమార్, సలహాదారులు శ్యామప్ప, కాశప్ప, పెద్దేముల్ మండల అధ్యక్షులు అంజయ్య, ఉపాధ్యక్షులు మల్లేశం, రమేష్, మాజీ మండల అధ్యక్షులు రమాకాంత్, యాలాల మండల అధ్యక్షులు నరేష్, ఉపాధ్యక్షులు శ్రీనివాస్, సలహాదారులు వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా రద్దు చేయాలి, రద్దు చేయాలి. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా జై భీమ్. మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత. వర్గీకరణ వ్యతిరేకంగా, వర్గీకరణ వ్యతిరేకంగా. జై భీమ్, జై భీమ్. మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల
ఎందుకంటే జనాభా లెక్కలు తీయకుండా ఈరోజు ఏదో ఒక కులానికి మేలు చేయడం కోసము కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఆట ఆడిస్తుందో దానిలో భాగంగానే ఈ షమీమ్ అఖ్తర్ గారు కూర్చున్న దగ్గర రిపోర్ట్ తయారు చేసి ఇవ్వడం జరిగింది. కాబట్టి దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఈ రిజర్వేషన్ అనేది కూడా ఇరవై శాతానికి రిజర్వేషన్ పెంచి దానిలో వర్గీకరణ ఏబిసిడి వర్గీకరణ చేయాలి. అలా చేసినప్పుడే మిగతా ఉన్న ఉప కులాలందరికీ కూడా న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి రెండు కులాలకు మేలు జరిగి యాభై ఏడు కులాలకు నష్టం జరిగే విధంగా ఉంది ఈ వర్గీకరణ. కాబట్టి దీనిని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. భవిష్యత్తులో కూడా ఈ వర్గీకరణను వ్యతిరేకిస్తూ భవిష్యత్తులో ఉద్యమాలు చేయడానికి కూడా ఈ మాల సమాజం వెనుకాడదని హెచ్చరిస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి ఒక్కసారి పునరాలోచించుకోవాలి. ఈ వర్గీకరణ చేయడం ద్వారా ఈ వర్గీకరణకు వ్యతిరేక వ్యతిరేకంగా ఈరోజు మాలలు ఉద్యమిస్తున్నారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని నెలకొల్పిందంటే అది కేవలం మాలల ద్వారా మాత్రమే. ఈ విషయాన్ని మరి ఒక్కసారి వాళ్ళు పునరాలోచించుకోవాలని ఈ మాల సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.
అందరికీ జై భీమ్. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నవంబర్ నాలుగవ తారీఖున శాసన మండలిలో ఏదైతే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి తీర్మానం చేసిండ్రో దానికి వ్యతిరేకంగా ఈరోజు మన తాండూరు పట్టణంలో ఈరోజు ఆ యొక్క పత్రాలని అదే ఆ యొక్క పత్రాలను మేము ఈరోజు దగ్ధం చేయడం జరిగింది. అయితే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి వర్గీకరణ సుప్రీంకోర్టుకు గైడ్ లైన్ కు చాలా విరుద్ధంగా చేస్తుంది. సుప్రీంకోర్టు ఏం చేసింది? కేవలం సూచనలు మాత్రమే ఇచ్చింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయినటువంటి వ్యక్తి ఏం చేసిందంటే కేవలం పక్షపాతిగా ఈరోజు మాలను కన్యాకం చేసుకు చేసి వర్గీకరణ ఐదు శాతం మాలలకు ఇవ్వడం చాలా విడ్డూరకమైన విషయంగా మేము ఖండిస్తా ఉన్నాం. అంతేకాకుండా ఏదైతే మీరు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏం చెప్పింది, ఎంపీరికల్ డేటా తీసుకురమ్మన్నది. కానీ ఎంపీరికల్ డేటా లేదు, జనాభా లెక్క లేటెస్ట్ గా తీసుకోమన్నది, కానీ తీసుకోలేదు. వ్యతిరేకంగా చేసి చేసినందుకు మేము ఈ రోజు తాండూరు కాన్స్టిట్యూన్సీ తరఫున తాండూరు కాన్స్టిట్యూన్సీ లో మాల మందిరం ఏకమై రా రేపు రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఉధృతంగా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.
విగ్రహం ముందు నిరసన కార్యక్రమం జరిగింది. అయితే ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వన్ వన్ కమిషన్ షమీమ్ అఖ్తర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఇచ్చినటువంటి నివేదిక ప్రకారము దామాస జనాభా ప్రకారము లెక్క చేసిన తర్వాతనే ఎస్సీ వర్గీకరణ అనేది విభజించాలి. ఆ ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మేము పోరాటం చేస్తున్నాము. అందుకే ఇలా రాష్ట్రం మొత్తం లోపల వచ్చేసి అంబేద్కర్ విగ్రహాల ముందు నిరసన కార్యక్రమం జరపడం జరుగుతుంది మాలలందరూ కూడా. అయితే ఈ మాలల యొక్క సంఖ్య అయితే ఏదైతే ఉందో ఆ సంఖ్య రెండు వేల పదకొండు ప్రకారం చేయడం జరిగింది. అది వాస్తవం కాదు. ఈ మొన్న ఏదైతే కులగణన చేసిందో ఆ కులగణన సర్వే లోపల మాత్రమే మాలల యొక్క అధిక సంఖ్య ఉంది కాబట్టి ఆ సంఖ్యని చూసుకున్నట్లయితే మాకు కూడా పది శాతం రిజర్వేషన్ కల్పించాలి. అయితే మొత్తం లోపల వచ్చేసి మనకు ఎస్సీ వర్గీకరణ జరగాలంటే ఇరవై శాతం ఇరవై శాతం మాత్రం కల్పించిన తర్వాతనే ఏబిసి ప్రకారమే ఈ యొక్క వర్గీకరణ చేయాలని మేము తెలియజేస్తున్నాము ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి. అయితే ఏకపక్షంగా నిర్వహించి మందకృష్ణకు తొత్తగా వీళ్ళు కేంద్ర ప్రభుత్వానికి తొత్తగా మందకృష్ణకు తొత్తగా వీళ్ళు వర్గీకరణని అసెంబ్లీ లోపల ప్రవేశపెట్టడం అది సమంజసం కాదు. జనాభా మాలల సంఖ్య ఎంత ఉందో విభజించిన తర్వాతనే ఈ యొక్క ఫైవ్ పర్సెంట్ కాకుండా తొమ్మిది శాతం ఇస్తే మాలలు కూడా న్యాయం జరుగుతుందని చెప్పి మేము మీ సభముఖంగా తెలియజరుగుతుంది. సో వాళ్ళ జనాభా ఎక్కువ ఉందని చెప్పి అంటున్నారు, కాదు, వాస్తవం కాదు. మాకన్నా ఒక ఫైవ్ టెన్ పర్సెంట్ మాత్రమే వాళ్ళ యొక్క జనాభా ఎక్కువ ఉంది. అందులోపల వచ్చేసి సంఖ్యాబలం కూడా మాది కూడా వాళ్ళతో పాటు ఈక్వల్ ఉన్నాం కాబట్టి మాలలు. సో రాష్ట్ర ప్రభుత్వం లోపల మాలల సంఖ్య ఎంత ఉందో మాదిగల సంఖ్య కూడా అంతే ఈక్వల్గా వస్తున్నాం కాబట్టి దాన్ని కనుమరుగు చేసి రెండు వేల పదకొండు ప్రకారం మాత్రమే ఈ యొక్క వర్గీకరణ చేయడము సమంజసం కాదు. మాలలకు చాలా తీవ్ర అన్యాయం జరిగింది. దీనిపైన మేము రాష్ట్రం లోపల రాష్ట్ర కానీ ధర్నాలు కానీ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. వర్గీకరణ జరిగేది లేదు. ఈ యొక్క వర్గీకరణ ఆపడానికి ఎంత దూరమైనా మేము వెళ్ళే అవకాశం ఉంది. కోర్టు కూడా తీర్పిచ్చింది, చేసుకోమని చెప్పారు. సరే, ఆర్టికల్ ప్రకారము అంబేద్కర్ రాసినటువంటి ఆర్టికల్ ప్రకారమే.